అందరికీ నమస్కారం. నేను కిరణ్ జ్యోతి, లండన్ నుంచి మాట్లాడుతున్నాను. ఆ, అమరావతి ఛానల్ చూస్తున్న మహిళా మనులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఏంటి చక్కగా తయారవ్వమంటే ఇలా మాట్లాడుతుంది అనుకోకండి. చక్కదనం అనేది ఏ బట్టల్లోనైనా ఉంటుంది, మనసులో ఉంటుందని నమ్ముతున్నాను. ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాను. రేపే లాస్ట్ డేట్ అని చెప్పేసి ఉన్న పలానా వీడియో చేసేస్తున్నాను. సో ఇది మా సింహద్వారం. రండి మా ఇల్లు చూద్దురు. సో ముఖ్యంగా నేను నమ్మేది ఏంటంటే ఒక ఒక ఇల్లాలు తన కుటుంబాన్ని, తన పిల్లల్ని చక్కదిద్దుకుంటే సమాజం ఆటోమేటిక్గా చక్కబడుతుంది. సో నేను మా అబ్బాయిలకు ఏం నేర్పిస్తున్నానంటే, మీరు ఒక అమ్మాయిని నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ముందు ఆ గౌరవం కానీ ప్రేమ కానీ ముందు మీరు ఇవ్వాలి. సో మీకు ఆటోమేటిక్గా వస్తుంది అని మా పిల్లలకు అమ్మాయిలను ఎలా గౌరవించాలి, ఎలా మంచి చూసుకోవాలి అని నేర్పిస్తూ నాకు రాబోయే కూతుళ్ళ కోసం, అదే మా కోడళ్ళ కోసం నాకు నేను నా కుటుంబం రెడీగా అవుతున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన అమర అమరావతి ఛానల్ వాళ్ళందరికీ కృతజ్ఞతలు.